ఇండియా కూటమి నాయకులు ఢిల్లీలో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ప్రధానంగా ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎంపికపై చర్చిస్తున్నారు. ఇప్పటికే ఎన్డీఏ కూటమి తమ అభ్యర్థిని ప్రకటించిన నేపథ్యంలో ప్రతిపక్షం కూడా తన అభ్యర్థిని ప్రకటించే దిశగా ఆలోచిస్తుంది. మహారాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్ను ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా నిలపగా అతనికి పోటీగా సరైన వ్యక్తిని ప్రతిపక్షం ముందుకు తేవాలనే ప్రయత్నంలో ఉంది. అయితే ఇటీవల నోట్ల చోరీ అంశంపై జరిగిన పరిణామాలపై కూడా ఈ భేటీలో చర్చించే అవకాశం ఉంది. ఓట్ల చోరీ జరిగిందని ఆరోపిస్తూ ఎన్నికల సంఘం లక్ష్యంగా విపక్షాలు తీవ్ర విమర్శలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్ పై అభిశంసనకు విపక్షాలు సిద్ధమవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. దానికి సంబంధించి నోటీసును తీసుకొచ్చేందుకు ప్రతిపక్ష సభ్యులు యోచన చేస్తున్నారని సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి. ఆ వ్యవహారంపై తాము త్వరలో నిర్ణయం తీసుకుంటామని కాంగ్రెస్ ఎంపీ ఇమ్రాన్ ప్రతాప్ లాడి మీడియాకు వెల్లడించారు. సీఈసీని తొలగించాలంటే పార్లమెంట్ ఉభయ సభల్లో మూడింట రెండొంతుల మెజార్టీ అవసరం. అయితే ప్రతిపక్షాలకు పార్లమెంట్లో అంతమంది సభ్యులు లేరు. ఇదిలా ఉంటే ఓట్ల చోరీపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఆరోపణలపై తగిన ఆధారాలు సమర్పించాలని, లేదంటే క్షమాపణ చెప్పాలని సీఈసీ జ్ఞానేష్ కుమార్ డిమాండ్ చేశారు. ఆయన వద్ద ఆధారాలు ఉంటే వారం రోజుల్లో ప్రమాణ పత్రం రూపంలో సంతకంతో సమర్పించాలని అల్టిమేటం జారీ చేశారు. అలా చేయని పక్షంలో ఆరోపణల్ని నిరాధారంగా పరిగణిస్తామని స్పష్టం చేశారు. ఈసీ భుజాలపై తుపాకీ పెట్టి ఓటర్లను లక్ష్యంగా చేసుకుని రాజకీయాలు చేసే వారి ఆటలు సాగవని తేల్చి చెప్పారు. ఈ నేపథ్యంలోనే అభిశంసన వార్తలు వస్తున్నాయి. బీహార్లో ఓటర్ జాబితా ప్రత్యేక సమగ్ర సవరణను ఓటు చోరీకి దొరికిన నూతన ఆయుధంగా రాహుల్ గాంధీ అభివర్ణించారు. ఈ మేరకు తన వాట్సాప్ ఛానల్లో పోస్టు పెట్టారు. గత లోక్సభ ఎన్నికల్లో ఓటేసిన వారిని ప్రస్తుత జాబితా నుంచి తొలగించారని ఆరోపించారు. రైట్, ఇండియా కూటమి నాయకులైతే ఢిల్లీలో సమావేశమైనట్టుగా తెలుస్తుంది. సమావేశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
ఓట్ల చోరీకి సంబంధించి దేశవ్యాప్తంగా కలకలం రేపుతున్న నేపథ్యంలో కూడా మరో కీలక నిర్ణయం ప్రతిపక్ష పార్టీలు తీసుకోబోతా ఉంది. అందుకు సంబంధించి కూడా ఇప్పటికే ఒకవైపు బీజేపీ మూడవసారి అధికారంలోకి రావడానికి ప్రధాన కారణం ఓట్ల చోరీ జరిగిందనేటటువంటి ఆరోపణలు పదే పదే చేస్తున్నారు. మరోవైపు ఇటీవల బీహార్ లో ఎస్ఐఆర్ పేరిట ఓటర్ జాబితా సవరణ చేస్తూ కూడా 65 లక్షల ఓట్లను తొలగింపు చేపట్టడానికి కూడా పెద్ద ఎత్తున ప్రతిపక్షాలు విమర్శలు చేస్తా ఉన్నాయి. పార్లమెంటు ఎన్నికల్లో ఉపయోగపడినటువంటి ఓట్లు అసెంబ్లీ ఎన్నికల్లో ఎందుకు ఉపయోగపడవు అనేటటువంటి అంశాన్ని తెరపైకి తెస్తూ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఒక ఓటు అధికార్ యాత్రను చేపట్టింది. రాహుల్ గాంధీ నిన్ననే ఆ యొక్క పాదయాత్రను కూడా ప్రారంభించారు. అయితే ఇందుకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో నిన్న ఈసీ ప్రెస్ మీట్ కూడా పెట్టి దీనికి కౌంటర్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. అయితే రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి ఓట్ చోరీ ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి పూర్తి ఆధారాలను కూడా సమర్పిస్తూ కూడా ఒక పత్రాన్ని సంతకం చేస్తూ దాన్ని దాఖలు చేయాలి, వారం రోజుల వ్యవధిలో దీన్ని సమర్పించాలనేది కూడా చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఇవన్నీ ఓట్ చోరీ జరిగింది, ఈసీ ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది, సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సరైన రీతిలో వ్యవహరించడం లేదు అంటూ చేస్తున్నటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా CEC central chief election commission officer Gnaneshwar Kumar పైన అభిశంసనకు అటు ప్రతిపక్షాలు సిద్ధమైనట్టు తెలుస్తా ఉంది. పూర్తి స్థాయిలో కూడా ఈ అభిశంసన నోటీసులు ఇచ్చేందుకు కూడా ప్రతిపక్ష పార్టీలు ఆలోచనలు చేస్తా ఉన్నాయి. అందుకు సంబంధించి కూడా కసరత్తు జరుగుతా ఉంది. ఇవాళ మరి కొద్దిసేపటి క్రితం జరుగుతున్నటువంటి సమావేశంలో కూడా ప్రతిపక్ష పార్టీల నేతలు భేటీ అయ్యారు. ఇందులో కూడా ఈ అంశాన్ని చర్చిస్తున్నట్టు తెలుస్తా ఉంది. సిఈసిని తొలగించాలంటే ప్రధానంగా పార్లమెంటు ఉభయ సభల్లో 3/2 మెజార్టీ ఉండాలి. అందుకు సంబంధించి కూడా మూడింట రెండు వంతుల మెజార్టీ అవసరం ఉంటుంది. ప్రతిపక్ష పార్టీలు పార్లమెంట్ లో అంతమంది ఎంపీలు లేరు కాబట్టి పూర్తి స్థాయిలో నోటీసులు ఇచ్చి అందుకు సంబంధించి కూడా ముందుకు వెళ్తారా అనేది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఒకవైపు అధికార ప్రతిపక్షాల నడుమ ఈ యొక్క ఓటు చోరీ జరిగిందనేటటువంటి వివాదం కొనసాగుతా ఉంది. దేశ రాజకీయాల్లో కూడా ప్రకంపనలు చెలరేగుతున్న నేపథ్యంలో కూడా ఈ అధికార ప్రతిపక్షాల నడుమ ఎలక్షన్ కమిషన్ నలిగిపోతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఈ ఓట్ల చోరీ జరిగిందనేటటువంటి ఆరోపణలు మొదటి నుంచి వస్తున్న నేపథ్యంలో కూడా ఎలక్షన్ కమిషన్ లక్ష్యంగా చేసుకొని ఇటు కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలు తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తున్న నేపథ్యంలో కూడా ప్రధాన ఎన్నికల కమిషనర్ గా ఉన్నటువంటి జ్ఞానేష్ కుమార్ పైన అభిశంసన నోటీసులు జారీ చేసేందుకు విపక్ష పార్టీలు సిద్ధమవుతా ఉన్నాయి. అందుకు సంబంధించినటువంటి నోటీసులు ఇచ్చేందుకు కూడా ప్రతిపక్ష పార్టీలు యోచిస్తున్నట్టు సమాచారం అంతా ఉంది. ఈ యొక్క వ్యవహారానికి అన్నిటికీ త్వరలో నిర్ణయం తీసుకుంటామనేటటువంటిది కూడా కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఇమ్రాన్ ప్రతాప్ ప్లడి కూడా కొద్దిసేపటి క్రితమే మీడియాతో వెల్లడించినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ యొక్క రాజకీయ పరిణామాల్లో ఈసీ కీలకంగా వ్యవహరించేటటువంటి అంశంగా ఉంటుంది. ప్రధాన ప్రతిపక్షం కూడా కేంద్ర ఎన్నికల సంఘం తీరును తప్పుపడతా ఉంది. ఆ వారు అయితే ఈ నేపథ్యంలో కూడా అటు చీఫ్ ఎలక్షన్ కమిషన్ కీలకమైనటువంటి అంశాలను కూడా తెరపైకి తెచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. రాహుల్ గాంధీ వద్ద ఉన్నటువంటి ఆ ఆధారాలు ఏవైనా ఉంటే వారం రోజుల్లో ప్రమాణ పత్రం పైన సంతకం చేసి వాటిని పూర్తి స్థాయిలో ఎలక్షన్ కమిషన్ కు అందజేయాలి. లేని పక్షంలో ఆయన చేస్తున్నటువంటి ఆరోపణలన్నీ నిరాధారంగా పరిగణించాల్సి ఉంటుంది అనేటటువంటి కామెంట్స్ కూడా చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.
Right, thank you Raju.